Hello friends, welcome to my channel Yashu tho Canada Kaburlu. ఇవాళ మనం వచ్చేసాం రియల్ కెనడియన్ సూపర్ స్టోర్. కెనడాలో మాత్రమే ఉండే అతిపెద్ద సూపర్ స్టోర్ అన్నమాట. ఈ స్టోర్లో మన ఇండియన్ గ్రాసరీస్తో పాటు ఇంకా ఏమేం దొరుకుతాయో నాతో పాటు ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. లోపలికి ఎంటర్ అవ్వగానే చూస్తున్నారు కదా ఎంత పెద్ద స్టోరో. సో కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి పెద్ద పెద్ద బుట్టల్లో కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ పెట్టుంచారు. చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ సెక్షన్స్ కూడా ఉన్నట్టున్నాయి ఈ స్టోర్లో. సో ఒక్కొక్కటి అలా చూసేద్దాం. ఈ స్టోర్లో మనకి సీ ఫుడ్ సెక్షన్ ఉంది, మీట్ సెక్షన్ కనిపిస్తుంది. Sea food section separate and meat section separate. Sea ఫుడ్లో అయితే లైవ్ సీ ఫుడ్ కూడా దొరుకుతుంది అప్పుడప్పుడు. ఇంకా బేకరీ సెక్షన్ కనిపించింది, డైరీ సెక్షన్. డైరీ సెక్షన్లో అయితే మనకి ఎగ్స్, మిల్క్, ఫ్రూట్ జ్యూసెస్ ఇలాంటివన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడున్న kitchen and home section specially home improvement కోసం చాలా రకాల ఐటమ్స్ దొరుకుతాయి. చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు ఇల్లు. అండ్ కిచెన్ సెక్షన్లో కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి. అలానే బ్యూటీ సెక్షన్, బ్యూటీ సెక్షన్లో మనకి రెగ్యులర్గా ఏమి అవసరం అవుతుంటాయో బేసిక్ నీడ్స్ అవన్నీ దొరుకుతాయి. అదే కాదండి, ఫార్మసీ సెక్షన్ కూడా కనిపించింది నాకు. ఇప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎలాంటివి దొరుకుతున్నాయో చూసేద్దాం. ఇవి రోమా టొమాటోస్ అన్నమాట. మనకి వన్ ఎల్బీ వచ్చేసి త్రీ డాలర్స్ పడుతుంది. ఇవి మిక్స్డ్ బెల్ పెప్పర్స్, ఇవి సెవెన్ డాలర్స్ పడుతుంది. ఇది సొరకాయలండి. సొరకాయలు అయితే బాగానే ఉన్నాయి. ఇవి గార్లిక్ అనమాట, చైనీస్ గార్లిక్. ఇవి అంతగా బాగోవు. ఇవి ఇందాక చూసినట్టు బెల్ పెప్పర్స్ మిక్స్ ఉంటుంది, సపరేట్గా కూడా పెట్టారు. ఇవేమో లెట్యూస్, మనం బర్గర్స్, శాండ్విచెస్లో యూస్ చేస్తాం. ఇది ఆస్పారగస్. ఈ వీటిని మనం ఎక్కువ సాలెడ్స్లో వాటిలో యూస్ చేస్తుంటాం. ఇవి జింజర్, తెలిసిందే కదా మనకి. అంత ఫ్రెష్గా అయితే అనిపించలేదు జింజర్. ఇది వాటర్మెలన్. ఈ మినీ వాటర్మెలన్ సెవెన్ డాలర్స్ అంట. ఇప్పుడు బెర్రీస్ సెక్షన్కి వచ్చేసాం. ఇక్కడ మనకి strawberries, blueberries, raspberries and blackberries కనిపించాయి. ఇక్కడ ఇవంతా ఆర్గానిక్ సెక్షన్ అనమాట. ఇక్కడ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇలా సపరేట్గా బోర్డ్ పెట్టి ఆర్గానిక్ సెక్షన్ లాగా సపరేట్ అండ్ రెగ్యులర్వి సపరేట్ ఉంటాయి. మనకి రెగ్యులర్లో కూడా స్ట్రాబెర్రీస్ కనిపించాయి, సెవెన్ డాలర్స్ అనమాట ఈ స్ట్రాబెర్రీస్. అండ్ గ్రేప్స్ కనిపించాయి. ఈ గ్రేప్స్ ఏమో సీడ్లెస్ గ్రేప్స్ అనమాట. ఈ మొత్తం ట్రే వచ్చేసి ఎయిట్ డాలర్స్ పడుతుంది. అలానే బ్లాక్ గ్రేప్స్ కూడా ఉన్నాయి.
చిన్న చిన్న ఆరెంజెస్ పక్కనే మనకి లెమన్స్ కూడా కనిపించాయి. Green lemon and yellow lemon ఉంది. రెండు రకాలు కనిపించాయి లెమన్స్ ఇక్కడ. లెమన్స్ అలా లూజ్గా కూడా అమ్ముతారు, ఇలా ప్యాక్లో అమ్ముతారు. ప్యాక్లో అయితే కొంచెం మనం బెటర్ ప్రైస్కి తీసుకోవచ్చు. ఇవి కీవీ అనమాట. ఇవి కూడా ఆర్గానిక్ కీవీస్ అనమాట. ఇప్పుడు కనిపిస్తుందంతా ఫ్రీజర్ సెక్షన్. ఈ సెక్షన్లో మనకి lettuce, spring onion, different kinds of lettuces, radishes కనిపించాయి. చూసారా చిన్న చిన్న రాడిషెస్, అవన్నీ లెట్యూస్ అనమాట. రకరకాల లెట్యూస్, ఐస్బర్గ్ లెట్యూస్ అలా చాలా రకాలు ఉంటాయి కదా. ఇవి క్యారెట్స్ అనమాట. క్యారెట్స్ ఏంటో ఇవాళ అంత ఫ్రెష్గా అనిపించలేదు నాకు. చిన్న చిన్న క్యారెట్స్ కూడా ఉన్నాయి. ఇవి సిలాంట్రో అండి, కొత్తిమీర. కొత్తిమీర కూడా కొంచెమే ఉన్నట్టున్నాయి. ఇవి బీన్స్. ఇవి కింద లూజ్గా ఉంచారు, పైన కూడా ప్యాక్ చేసి ఉంచారు. ఫోర్ డాలర్స్ అంట బీన్స్. బెల్ పెప్పర్స్ చూసాం కదా ఇందాక, ప్యాక్ లాగా అమ్మారు. ఇవి సపరేట్ సపరేట్గా అనమాట. అందరూ ప్యాక్స్ తీసుకోరు కాబట్టి రకరకాల బెల్ పెప్పర్స్ అలా పెట్టుంచారు. మన చాయిస్ అలా తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇందాక చెప్పినట్టు ఆర్గానిక్ సెక్షన్ ఉంటుందని చెప్పా కదా. ఆర్గానిక్ సెక్షన్లో మనకి బ్రాక్లీ, క్యారెట్స్, ఇదేంటబ్బా అది క్యాబేజ్ అన్నమాట. ఈ వీటిని బ్రుసెల్ స్ప్రౌట్స్ అంటారు. చిన్న చిన్న క్యాబేజెస్ అనమాట. అవి ఫైవ్ డాలర్స్ పర్ ఎల్బి. అలానే అలోవెరా కూడా కనిపించింది. అలోవెరా పెద్ద స్టెమ్స్ ఉన్నాయి. ఇవి వంకాయలు. ఓ ఇండియన్ ఎగ్ ప్లాంట్ అని పెట్టుంచారు. సో ఒక సిక్స్, అదేమో సెవెన్ డాలర్స్ పడుతుంది. అదే కాకుండా టర్మరిక్. ఇవి బ్రాక్లీ క్రౌన్స్ అనమాట. కింద స్టెమ్ పార్ట్ తీసేసి క్రౌన్స్ అమ్ముతున్నారు. ఇవేమో cherry tomatoes. Cherry tomatoes seven dollars అంత ఆ ట్రే. ఇందాక చూసాం కదా మనం ఎంట్రన్స్లో రోమా టొమాటోస్. ఈ పక్కన పెట్టిన టొమాటోస్ అయితే మంచి ఆఫర్లో పెట్టినట్టున్నారు. Ninety seven cents per L B అనమాట. చూసారా ట్రేస్ అన్నీ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయాయి. పెద్ద పెద్దగా ఉన్నాయి టొమాటోస్. Product of Canada. బీరకాయలు, వంకాయలు, పొడుగు వంకాయలు, బీరకాయలు కనిపించాయి ఇక్కడ. సొరకాయలు కూడా పెట్టుంచారు. అండ్ చిన్న గుత్తి వంకాయలు ఉన్నాయి. ఇవంతా potato section. Red potato, yellow potato and brown potato, మూడు రకాల పొటాటోస్ కనిపించాయి. చిలకడ దుంపల్లో కూడా మూడు రకాలు ఉన్నాయి. సైజెస్ మాదిరో ఏంటో మరి. అవైతే మనం రెగ్యులర్గా ఇండియాలో చూస్తుంటాం కదా, అటు సైడ్ ఉన్నవి. రెండు రకాల ఆనియన్స్ కనిపించాయి నాకు ఇక్కడ. ఆ రెడ్ ఆనియన్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇవి ఆర్గానిక్ బనానాస్ అనమాట. నైంటీ నైన్ సెంట్స్ బాగా దొరుకుతాయి అరటి పండ్లు. ఇవైతే బ్యాగ్లో పెట్టుంచారు, బనానా బ్రెడ్ అలాంటివి చేసుకుంటారు కదా వాటి కోసం. యూజువలీ బనానా బ్రెడ్కి మనం రైప్ అయిన బనానాస్ యూస్ చేస్తాం కదా, ఆ బ్యాగ్లో ఉన్నవి నెక్స్ట్ డేకి రైప్ అయిపోతాయి అన్నమాట. ఇవి పైనాపిల్స్, ఫైవ్ డాలర్స్ అనమాట ఆ పైనాపిల్.
ఇవంతా రకరకాల యాపిల్స్ ఉన్నాయి. ఈ రో అంతా మనకి green apples, red apples, Gala apples, అలా రకరకాల యాపిల్స్ అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ లైవ్ సీ ఫుడ్ కూడా దొరుకుతుంది. కాకపోతే ఇవాళ అవైలబుల్ లేదు. చూస్తున్నారు కదా, రకరకాల ఫిషెస్ అన్నమాట. ఇలా ప్యాక్ చేసి ఉంచుతారు. ప్రతి దానికి డేట్ వేసి ఉంచుతారు. ఇలా సింగిల్గా ఉంటుంది, ఎక్కువ పీసెస్ అలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. అంటే మన చాయిస్ బట్టి తీసుకోవచ్చు. ఇక్కడ మీట్ అన్నిటి మీద కూడా డేట్ ఉంటుందని చెప్పాను కదా. ఇవైతే వైల్డ్ ష్రింప్స్ అంట, షెల్స్ అలా పెట్టి ఉంచారు. ప్రీవియస్లీ ఫ్రోజన్ అని పె రాశారనమాట ఆ ప్యాక్ మీద. సో అన్ని క్లబ్ సైజ్ అనమాట, పెద్ద పెద్ద ష్రింప్స్. రెడ్ ష్రింప్ అనమాట ఇందాక చూసింది. ఇవేమో సాల్మన్ అనమాట, త్రీ పీస్ ఉన్నాయి. అట్లాంటిక్ సాల్మన్ అనమాట. పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి అవైతే. ఇదైతే ఉట్టి చిన్న ఫిష్ అనుకుంటా, టూ హెడ్స్ అండ్ తోకలే కనిపించాయి నాకు. అంటే అన్ని రకరకాల ఫిషెస్ అండి, చిన్న చిన్నగా బైట్ సైజ్, క్యూబ్ సైజ్ అన్నీ చాప్ చేసి రకరకాలుగా పెట్టేసి ఉంచారు. ఇందాక చాప్ చేసి పీల్ చేసినవే కాకుండా హెడ్స్ అనమాట, ఉట్టి హెడ్స్ కూడా సపరేట్గా అమ్ముతున్నారు వీళ్ళు. అండ్ మొత్తం ఫిష్ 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 అలా కూడా అమ్ముతున్నారు. లాబ్స్టర్ టెయిల్, ఫిషెస్ అలా చాలా రకాలైతే ఉన్నాయి. కింద కనిపించినదైతే లాబ్స్టర్ టెయిల్, పైనేమో మనకి ఓ ఇది కుక్డ్ లాబ్స్టర్ అనమాట. అలానే కాకుండా క్రాబ్ కూడా కనిపించింది. క్రాబ్ లెగ్స్ అనమాట ఇవి, కుక్డ్ క్రాబ్ లెగ్స్. ఇవి కుక్డ్ ప్రాన్స్ అనమాట. కుక్ అంటే రా మీటే కాకుండా కుక్డ్వి కూడా అమ్ముతారు. ఇవైతే బార్బిక్యూ చేసుకునేలాగా పెట్టారనమాట, స్క్యూవర్స్ కుక్ చేసి ప్రాన్స్కి. ఈజీ టు కుక్ అనమాట అలాంటివి. ఇందాక చెప్పా కదా లాబ్స్టర్ టేల్ అని, ఇది లాబ్స్టర్ టేల్ అనమాట. ఇవి బిగ్ జైంట్ ష్రింప్స్ అనుకుంటా. ఇప్పుడైతే మనం బేకరీ సెక్షన్కి వచ్చేసాం. So croissants, croissants are my favourite go to breakfasts అనమాట. క్రొసాంట్ విత్ అ కాఫీ, హా I love it అనమాట. చాలా బాగుంటుంది. క్రొసాంట్స్లో చాలా రకాలు ఉంటాయి ఇక్కడ. బటర్ క్రొసాంట్స్ అని, చాక్లెట్ క్రొసాంట్స్ అని, శాండ్విచ్ క్రొసాంట్స్, అలా చాలా చాలా రకాలు ఉంటాయి. మనకి బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది. వాఫిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో మీలో ఎవరికి వాఫిల్స్, క్రొసాంట్స్ ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ బేగిల్స్, అలా రకరకాల బన్స్ అండి మన బ్రేక్ఫాస్ట్కి. ఇవైతే పావ్ బాజీ బన్స్. ఇవి డెజర్ట్ బార్స్, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చాకో చిప్స్ కూడా యాడ్ చేశారు. ఇవైతే fudge brownies and mini mini cup cakes, banana breads, ఇవి షుగర్ కోటెడ్ బనానా బ్రెడ్స్ అనుకుంటా, సిన్నమన్ ఫ్లేవర్డ్వి. అండ్ రకరకాల బిస్కెట్స్, ఫ్రెష్లీ బేక్డ్ బిస్కెట్స్ అనమాట. అండ్ ఇదంతా కేక్ సెక్షన్. మనం బర్త్డేస్కి కానీ యానివర్సరీస్ ఏ పార్టీకైనా కేక్ అలా గ్రాబ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇవన్నీ మఫిన్స్. మఫిన్స్ ఎవరికి ఇష్టం ఉండవు? ఇదంతా మీట్ సెక్షన్ అండి. రకరకాల మీట్స్ దొరుకుతాయి ఇక్కడ. చికెన్, మటన్, బీఫ్, పోర్క్ అన్ని రకాలు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కట్స్లో కూడా పెట్టుంచి సీల్ చేసి ఉంచుతారు. చూస్తున్నారు కదా, చాలా పెద్ద store with different different sections. మనకి బర్త్డేస్కి గ్రీటింగ్ కార్డ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ కిడ్స్ క్లోతింగ్ కూడా చూసాను ఇప్పుడు. ఇవంతా బేబీ ప్రోడక్ట్స్ అనమాట. బేబీస్కి సంబంధించినవి అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇవి ఫార్మసీ అండ్ బ్యూటీ సెక్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా క్లోతింగ్ అవైలబుల్ ఉంటుంది. రకరకాల క్లోతింగ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం కుకింగ్ ఆయిల్ సెక్షన్కి వచ్చేసాం. చూడండి, రకరకాల కుకింగ్ ఆయిల్స్ అవైలబుల్ ఉంటాయి. కెనోలా ఆయిల్ అన్నది ఇక్కడ ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. ఆ కెనోలా ఆయిల్ది కుకింగ్ స్ప్రే కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ. చూసారు కదా, రకరకాల ఆయిల్స్ అండి. ఇదంతా మన ఎంటీఆర్ రెడీ మిక్స్ ప్యాకెట్స్ అనమాట. గులాబ్ జామున్, రవా మిక్స్ అవన్నీ. ఇవేమో చిల్లీ పౌడర్స్, జీరా, ధనియాలు, మిర్చీస్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఈ సెక్షన్లో అవైలబుల్ ఉన్నాయి. సూరజ్ బ్రాండ్ వాళ్ళవి ఎక్కువ అవైలబుల్ ఉంటాయి అన్నమాట ఇక్కడ మన ఇండియన్ స్పైసెస్ అండ్ ఆల్. ఇదైతే పొట్టు మినప్పప్పు, గుండు మినప్పప్పు రెండు సెవెన్ డాలర్సే పడుతుంది మనకి. వన్ పాయింట్ ఎయిట్ కేజీ అనమాట. అట్లానే పచ్చెనపప్పు, పెసరపప్పు, అన్నీ ఇంకా రకరకాల పప్పులు, మినప్పప్పు, కందిపప్పు, ఎక్కువ ఎర్ర కందిపప్పు దొరుకుతుంది మనకి ఇక్కడ. అవి కూడా రకరకాల క్వాంటిటీస్లో అవైలబుల్ ఉంటాయి. ఇవైతే బఠానీస్. సో కెనడియన్ స్టోర్లో మనకి ఇండియన్ గ్రాసరీస్ కూడా బాగానే అవైలబుల్ ఉంటాయి. స్టోర్ అంతా మొత్తం చూపించాలంటే చాలా లెందీ వీడియో అవుతుంది. ప్రిసైజ్గా నాకు ఆల్మోస్ట్ అన్ని పాయింట్స్ కవర్ చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel Yashu tho Canada Kaburlu.